హాయ్, హలో, నమస్తే. Vijji's Menuకు స్వాగతం. ఈరోజు వీడియో spicy chicken fry తయారీ విధానం. తయారీకి కావలసిన పదార్థాలు: చికెన్ను రెండుసార్లు శుభ్రంగా కడిగిన తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ ఆయిల్ వేసి మ్యారినేట్ చేసిన చికెను, ఆనియన్స్ 3, గ్రీన్ చిల్లీ 3, 1 టమాటా, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి పేస్టు, కట్ చేసిన ఉల్లిపాయలు. తయారీ విధానం: స్టవ్ పై కుకింగ్ బౌల్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని అంతా బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి పేస్టు ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి పేస్ట్ను బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత గరం మసాలా 2 టీ స్పూన్లు వేసి ఫ్రై చేసుకోవాలి. కట్ చేసిన ఒక టమాటాను ఈ మసాలాలో వేసి టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత కారం ఒక 2 టీ స్పూన్లు వేసి ఈ మసాలా అంతా బాగా ఉడికించుకోవాలి. మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను వేసి అంతా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 3 లేదా 4 నిమిషాలు చికెన్ని ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. మూత పెట్టడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. మూత తీసి చికెన్ను మరలా ఉడికించుకోవాలి. ఒక 5 లేదా 7 నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మరలా చికెన్ను ఉడికించుకోవాలి. ఈ సమయంలో ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కారంను అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక 15 నుండి 20 నిమిషాలు ఈ చికెన్ను మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి ఈ చికెన్లో బాగా ఉడికించుకోవాలి. అంతేనండి, tasty tasty spicy chicken fry తయారవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and subscribe to our channel. Thank you.